హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజు చక్కగా వెండి గిన్నెలో అమ్మవారిని సింపుల్గా ఇలా పెట్టుకున్నానండి. చక్కగా ధూపం, దీపం అమ్మవారికి అన్నీ ఇచ్చి రవ్వ కేసరి ఈరోజు నైవేద్యంగా పెట్టానండి. నేతితో రవ్వ కేసరి చేశానండి అమ్మవారికి. చేసి నైవేద్యంగా పెట్టి ఇలా హారతి ఇచ్చుకున్నానండి. చక్కగా పాలు, బెల్లం ఇచ్చి మంచిగా హారతి ఇచ్చుకున్నానండి అమ్మవారికి. ఇలా ధూపం పెట్టానండి. మంచిగా ధూపం పెట్టుకుంటే మంచిదండి అమ్మవారికి. మంగళవారం రోజు కూడా నేను పెట్టుకుంటానండి. ఇలా గజలక్ష్మి దీపాన్ని పెట్టుకొని ఆ గజానుని పెట్టుకున్నాండి. చిన్న చిన్న ఏనుగులండి నాయి, తిరుపతి నుంచి తెచ్చుకున్నానండి అవి. చక్కగా అవి భలే లక్కీగా దొరికాయండి నాకు. ఎంత బాగుంటాయండి అవి. ఐదు వందలకేమో తీసుకున్నానండి రెండు కలిపి అవి. మేము శిలాతోరణం వెళ్ళినప్పుడు తీసుకున్నా అండి. అవి ఎక్కడ తీసుకున్నారు, చిన్న ఏనుగులు ఎక్కడ తీసుకున్నారు అని అందరూ అడుగుతూ ఉంటారండి. పైన తిరుమలలో అవి దేవుడి పాదాలు, అవి ఆకాశగంగా అవి చూడటానికి తీసుకెళ్ళినప్పుడు శిలాతోరణం తీసుకెళ్ళారండి. అప్పుడు తీసుకున్నానండి అవి. ఎంత అందంగా ఉంటాయండి, చూస్తున్న కొద్దీ చూడబుద్ధి అవుతుందండి ఆ ఏనుగుల్ని. అందుకే అమ్మవారికి ప్రతిరోజు పెట్టాలని ఉంటుంది, కానీ పాడైపోతాయేమో అని కొన్ని రోజులు దాచిపెడతాను, కొన్ని రోజులు ఇలా పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.